So finally mushroom curry అయితే అయిపోయింది. సో చూసుకోవచ్చు మీరు, మా మమ్మీ అయితే కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా చేసింది మేము ఫ్రై అడిగింటే, కానీ ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూ hello welcome to my channel. ఈరోజు అయితే మేము మష్రూమ్ ఫ్రై ఇంకా దాంట్లోకి చపాతీ చేస్తున్నాం. అండ్ ఆ తర్వాత కొంచెం వైట్ రైస్ అలాగే టమాటా చారు చేస్తాంది మమ్మీ. అండ్ ఇక్కడైతే మష్రూమ్స్ అన్ని కట్ చేసి పెట్టుకుంది మమ్మీ. ఈ మసాలాలో ఏమేమి వేసినావో చెప్పవా?
అదే కొబ్బరి.
కొబ్బరి, ధనియాల పొడి, కారం పొడి, కొత్తిమీర, చెక్క, లవంగాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఆ మసాలాలన్నీ అయితే ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలా. ఆ తర్వాత మష్రూమ్స్ నీట్గా కడిగి ఇట్లా పెట్టేసుకోవాలా. అండ్ ఇవి కూడా కర్రీ కోసం అవసరమయ్యేటివి అనమాట. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇవేంటివి తెల్లవాయలు, ఆనియన్స్. అండ్ ఇది చారు కోసం అనమాట.
ఉమ్,
అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే ఫస్ట్ మష్రూమ్ ఫ్రై చూపించేస్తుంది mummy.
Um.
And mushroom fry chapati combination. ఆ తర్వాత వైట్ రైస్ ఇంకా రసం అనమాట. మా మమ్మీ రసం కూడా బాగా చేస్తుంది, బట్ కాకపోతే రసం ఏం చూపించాను ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి పోయి చూసేయండి. అది మమ్మీ చేయలేను ఏం చేసినా. అండ్ ఇప్పుడైతే మనం మష్రూమ్ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపించేద్దాం, ఓకేనా మమ్మీ? హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. చాలా రోజులైంది గ్యాప్ వచ్చి వీడియోస్ చేసి.
హాయ్.
సో ఇప్పుడు మష్రూమ్ ఫ్రై అయితే చేయబోతున్నాము.
ఇవి గిన్నె తీసు
ఓకే రండి స్టార్ట్ చేద్దాం.
వద్దా? అదైనాక పెడదామా? సరే.
మష్రూమ్ ఫ్రై ఎట్లా చేసుకోవాలంటే ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకోండి, కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత ఏం చేయాల మమ్మీ?
పోపు తెలుసు.
వేసి ఇది చూపి పోపు. ఇది చూడండి మా మమ్మీ ఇట్లా అన్ని ముందుగానే కలిపి పెట్టుకుంటుంది. పోపు వేసేసుకోవాలా, పోపు దినుసులు. తర్వాత నెక్స్ట్ ఏం వేసుకోవాలి?
ఉల్లిగడ్డలు ఏం వేస్తాం?
ఆనియన్స్ తీసుకో.
కాగని.
సో పోపు వేడైన తర్వాత పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. సో ఆనియన్స్ వేసేసుకోవాలా. సో మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓల్డ్ వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూసేయండి. మమ్మీ చెప్పు ఏమి ఇస్తున్నావు? పచ్చిమిర్చీలు రెండు, కొంచెం కరివేపాకు.
ఉమ్.
కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి. మా ఇంటి ముందర రోడ్డు వేస్తున్నారు, సౌండ్స్ ఏమన్నా డిస్టర్బెన్స్గా అనిపిస్తే I'm really sorry. And old videos కొన్ని ఉన్నాయి, నచ్చచ్చు మీకు, అవి కూడా చూసేయండి. అలాగే షార్ట్స్ కూడా ఉన్నాయి. అండ్ మా వంటలు చాలా మంది నచ్చుతున్నాయి, చాలా మంది సబ్స్క్రైబర్స్ కూడా మంచి కామెంట్స్ పెడుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది. మీ అభిమానాన్ని ఎట్లా అంటే చాలా మంది యూట్యూబర్స్ అంటే సక్సెస్ అయిన వాళ్ళు అట్లా చెప్పేటప్పుడు ఏముంటుందిలే కిక్ అనుకునేదాన్ని, కానీ నాకు పర్సనల్గా మెసేజెస్ వచ్చి మీ వంటలు బాగున్నాయి అట్లంతా చెప్పినప్పుడు నిజంగా నాకు కూడా అనిపించింది నిజమే. అంటే ఈ యూట్యూబ్ వీడియోస్లో వచ్చే కామెంట్స్ చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి. సో రండి మరి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇప్పుడు మనం వేసుకున్న పోపు అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఆనియన్స్ అనేవి కొంచెం రెడ్గా అవ్వాలన్నమాట. చాలా బాగుంటుంది మష్రూమ్ ఫ్రై. మీకు ఇంకో విషయం ఏంటంటే మష్రూమ్ కర్రీ కూడా మన ఛానల్లో ఉంది, కింద లింక్ కూడా ఇస్తాను, ఒకసారి పోయి చూసేయండి, మీకు అది కూడా నచ్చచ్చు.
సో రండి, ఇది వే వెయిట్ చేయడానికైతే ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. సో వెయిట్ చేద్దాము. మేమైతే ఒక టూ ప్యాకెట్స్ మష్రూమ్స్ అయితే తీసుకున్నాం.
లేకుంటే మసాలా మగ్గితే బాగుంటుంది కదా.
సరే,
వేద్దాం.
సో ఉండు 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 అదైతే కొంచెం వేగింది. ఇప్పుడైతే మనం నీట్గా కట్ చేసుకున్న మష్రూమ్స్ అయితే వేసుకుంటున్నాం. మేమైతే ఒక రెండు మష్రూమ్ ప్యాకెట్స్ తీసుకున్నాము మా క్వాంటిటీని బట్టి. మష్రూమ్ కర్రీ కూడా మన ఛానల్లో ఉంది. ఇది ఫ్రై అన్నమాట. మష్రూమ్ ఫ్రై చపాతీలో అదిరిపోతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మా మమ్మీ ఫేవరెట్ మష్రూమ్స్ అన్నమాట. ఎప్పుడైనా సరే మష్రూమ్స్ అంటే ఇట్లా ఎగురుకుంటూ తినేస్తా ఉంటది. ఈ నాన్ వెజ్ చికెన్ వీటన్నిటికన్నా మష్రూమ్స్ అంటేనే ఫేవరెట్ అన్నమాట మమ్మీకి. సో ఇంక ఇప్పుడైతే మష్రూమ్స్ అయితే నీట్గా వేయిస్తాంది. అబ్బబ్బబ్బా భలే ఉన్నాయి. ఇంకా మొత్తం ఫ్రై అయిపోతే ఇంకెంత బాగుంటుందో. సో ఇప్పుడు మష్రూమ్స్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ వేయగల. వేగిన తర్వాత ఈ మసాలాను అయితే వేసుకుందాము. చెప్తున్నాను కదా ఈ మసాలాలో ఏమి వేసినాను. సో చాలా సింపుల్ అన్నమాట. పవర్ కట్స్ ఉన్నాయి, అందుకే ముందే మిక్సీ పట్టుకున్నాం, లేకపోతే మీ ముందే మిక్సీ పట్టేదాన్ని. పవర్ కట్స్ ఉండడం వల్ల మా మమ్మీ ముందే మళ్ళీ పవర్ కట్ అవుతుందని ముందే మిక్సీ పట్టుకుంది. ఓకేనా? సో ఇంక ఇప్పుడైతే దీనికి మూత మూసేసినాము. అండ్ ఇటు సైడ్ అయితే రసం స్టార్ట్ చేసింది మమ్మీ. ఇక్కడ కూడా అంతే, రసం కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంది అన్ని మసాలాలు. ఇవి మంచిగా ఉడికిన తర్వాత దీనికి పోపు వేసేసుకోవడమే. రసం అన్నం కూడా చాలా బాగుంటది, ఎందుకంటే మష్రూమ్ ఫ్రై చపాతి తిన్న తర్వాత కొంచెం పెరుగన్నం కొంచెం రసం అన్నం బాగుంటుంది కాబట్టి రసం ఏం చూపించను. సరే మరి మష్రూమ్స్ వేగే వరకు వెయిట్ చేద్దాము, ఓకేనా? సో మమ్మీ అయితే కొత్తిమీర కరివేపాకు తెమ్మనింది. ఆ కరివేపాకు కూడా చూడండి కొమ్మ కొమ్మలే వేసేస్తుంది మమ్మీ. ఆ రసంలోకి కొమ్మలు కొమ్మలు వేస్తేనే బాగుంటుందంట. సో అది సంగతి. సో చూడొచ్చు ఇక్కడ రసానికి అయితే పెట్టేసింది. కొమ్మలు కొమ్మలు వేస్తే బాగుంటది. అండ్ ఇక్కడ మష్రూమ్స్ వేగుతున్నాయి ఆల్మోస్ట్, వాటర్ అంతా బయటకు వచ్చేసింది. మనం ఈ మసాలా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే మష్రూమ్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఇంకా చపాతి, మష్రూమ్ ఫ్రై, చపాతి, రసం అన్నం, పెరుగన్నం, ఇది ఈరోజు మా మెను. మీరేం తిన్నారో కామెంట్ చేసేయండి, ఓకేనా? అండ్ మా వీడియోస్ నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే ఈ రసాన్ని ముందే కలిపి పెట్టుకుంది అనమాట మమ్మీ, దీంట్లోనే అన్నీ వేసేసుకుంది. ఇప్పుడు ఈ రసాన్ని అయితే పోస్తాంది. బెల్లం వేస్తుంది మా మమ్మీ, భలే ఉంటుంది. చాలా మందికి బెల్లం వేస్తే నచ్చదు, కానీ మాకైతే బెల్లం వేస్తేనే చాలా బాగా నచ్చుతుంది, ఓకేనా?
నీళ్ళు పడుతుంది.
మరి రండి వెయిట్ చేద్దాం. సో చూడండి మష్రూమ్స్ అయితే వేగినాయి. ఇప్పుడు మనం మసాలానైతే వేసుకుందాం. సో దీంట్లోనే అంతా వేసేసుకున్నాం అనమాట మంచిగా. సో ఇంకా దీన్ని నీట్గా కలుపుకుందాం.
ఆహాహాహా, టేస్టీ టేస్టీ మసాలానైతే వేసేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఈ మసాలాలో మష్రూమ్స్ అన్ని నీట్గా వేగాల, అప్పుడు ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటది. ఈ మసాలాలోనే అన్ని ఇంక్లూడెడ్ అనమాట. చెప్పాను కదా ఫస్ట్లోనే ఈ మసాలాలో ఏమేమి ఉన్నాయో. సో మరి ఇవి ఒక టెన్ మినిట్స్ అట్లా మంచిగా వేగిన తర్వాత ఎలా ఉంటుందో చూపించేస్తాను. అండ్ ఇంకా ఎవరన్నా మష్రూమ్ ఫ్రై కా చూడాలా, ఇంతవరకు తినలేదు అంటే ఖచ్చితంగా ఇట్లా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ మష్రూమ్ కర్రీ కూడా ఉంది మన ఛానల్లో, అది కూడా ఒకసారి చూసేసి రండి, ఓకేనా? సో ఇది వేగే వరకు వెయిట్ చేద్దాం ఒక ఫైవ్ మినిట్స్. అండ్ ఇక్కడ రసం కూడా మంచిగా ఉడుకుతుంది, ఓకేనా? ఓకే, ఓ మష్రూమ్ అయితే ఇక్కడ మంచిగా వేగుతుంది, ఇంకా అక్కడ రసం అన్నమాట. సో ఇంక ఇప్పుడైతే చపాతీ చేస్తున్నాము. చపాతీ మష్రూమ్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటది. చపాతీ కూడా ఏం తీయాలా అంటే జస్ట్ ఊరికే ఒక షార్ట్ లాగా తీస్తున్నాను, మీరు మళ్ళీ చపాతీ చేసే కూడా రాదనుకోద్దండి, ఓకేనా? సరే మరి చపాతీ ఇంకా మష్రూమ్ ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా మీకు చూపించేస్తాను, ఓకేనా? ఇంకా నా వీడియోస్ ఎవరికైనా నచ్చకపోతే నచ్చినా ఏదో ఒకటి కామెంట్ చేసేయండి. అండ్ అలాగే ఓల్డ్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేయండి, ఓకేనా?
బొకడాలాగా ఉన్నాయని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సరేనా?
నువ్వే ఉంట్లు సన్నగా తీసినావు కదా.
ఓకే మరి చూపించేస్తాను నెక్స్ట్. మమ్మీ అయితే ఇక్కడ ఫ్రై చేసేస్తుంది. ఫ్రైలో కొంచెం వాటర్ ఉన్నాయి ఏమనుకోద్దండి, అవి కొంచెం ఉడకబడతాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ రసం అయితే ఆహాహా బాయిల్ అవుతుంది. ఇక్కడ బ్రౌన్ రైస్ చేసింది మమ్మీ ఈరోజు, వైట్ రైస్ కాదు brown rice.
చెప్తావా?
And chapati. So అయిన తర్వాత మష్రూమ్ ఫ్రై ఇంకా లాస్ట్లో ఏం చెప్పేస్తాను, ఓకేనా? ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సో ఫైనలీ మష్రూమ్ కర్రీ అయితే అయిపోయింది. సో చూసుకోవచ్చు మీరు, మా మమ్మీ అయితే కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా చేసింది, మేము ఫ్రై అడిగింటే, కానీ ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసేసినారు కదా రెసిపీ. ఇది గైస్ ఈ వీడియో. ఈ ఈ వీడియో చూసినందుకు thank you so much. మీరు కూడా ట్రై చేయండి. ఈ గ్రేవీ చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ గ్రేవీ ఇంకా చపాతి అండ్ ఆల్సో మమ్మీ రసం కూడా చేసింది. వేర్ is the rasam? So mummy రసం కూడా చేసింది. సో ఇది గైస్ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thanks for watching. మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you, bye bye.